పెద్దపల్లి జిల్లా గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సిపిఎం నాయకులతో కలిసి మీడియా సమావేశంలో పాల్గొన్నారు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. ఈ సందర్భంగా మాట్లాడుతూ మతతత్వ బీజేపీని గద్దె దించేందుకు ఇండియా కూటమికి పూర్తి మద్దతిస్తున్నట్లు సిపిఎం నాయకులు తెలిపారని, మోడీ ప్రభుత్వం దేశ సంపదను కార్పొరేట్ శక్తులకు దోచిపెట్టి వచ్చిన డబ్బుతో దేశంలో రాజకీయ అవినీతికి పాల్పడుతుందని మండిపడ్డారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రజా, కార్మిక, కర్షక వ్యతిరేక విధానాలకు పాల్పడుతూ నల్ల చట్టాలను అమలు చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థులను అధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఇండియా కూటమి అధికారంలోకి రాగానే ప్రజా కర్షక పాలన అందిస్తామని ఇతర నాయకులు హామీ ఇచ్చారు. పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను బంపర్ మెజారిటీతో గెలిపించాలని నాయకులు విజ్ఞప్తి చేశారు.
అడవిలోనే దొరుకుతారు, అడగద్దు, భరించు.
మీరు లెటర్ ఇవ్వండి సార్,
అదే మిమ్మల్ని ఆకర్షణ సార్, ఎమ్మెల్యే గారు లెటర్ డైజీలు కూడా మేము ఇచ్చిన కానీ అయినా మీరు ఇస్తేనే మాకు ఇవ్వండి, మాకు ఇస్తే మేము తీసుకుపోయి మేము సబ్మిషన్ చేస్తాం.
నేను ఆ లెటర్ ఇవ్వాలి, నేను మీకు ఇస్తా.
నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా వచ్చినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, అదేవిధంగా ప్రింట్ మీడియా అన్నలందరికీ కూడా సిపిఎం పార్టీ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రెస్ మీట్కు ముఖ్య అతిథిగా మన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా
చేస్తున్నాం. మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా భారతదేశంలో మతోన్మాదాన్ని ఓడించాలని.
మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సిఐటియు సిపిఎం సంబంధించినటువంటి నాయకులందరూ పార్టీ ఇండియా కూటమికి, కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీని గెలిపించడానికి ముందుకొచ్చి మేము సైతం మీతో పాటని సహకరిస్తున్నందుకు గాను వారందరికీ కూడా పేరు పేరున నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. బంధువులారా, మీకు తెలిసిన అంశమే, ఈరోజు మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో ఒక గడిల పాలన, దొరల పాలన నడిచింది. మన అందరి పోరాటాన్ని ఆసరాగా తీసుకొని బంగారు కుటుంబాలు చేస్తారని చెప్పి దళితుడు ముఖ్యమంత్రి అని ఆ రోజు నుంచి మోసం మొదలైతే 10 సంవత్సరాలు నిరంకుశ పాలన నడిచింది. ముఖ్యంగా గోదావరిఖనిని బొందలగడ్డ చేసింది కేసీఆర్. దాన్ని మరి అదే రకంగా తెలంగాణ గురించి ఉద్యమం ఏ రకంగా అయితే చేశామో అదే మాదిరి ఉద్యమం, అదే ఉద్యమ స్ఫూర్తితో ఓటు ద్వారా వారి అందరూ కూడా తగిన బుద్ధి చెప్పిన చరిత్ర తెలంగాణ ప్రజలకు దక్కింది. మరి రామగుండంలో ముఖ్యమంత్రి మాట్లాడిపోయినాడు, రామగుండంలో కనుక కాంగ్రెస్ గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ వస్తుందని చెప్పి. అదే మాదిరిగా నిజం జరిగింది. ఆ నిజానికి కారణం రామగుండం ప్రజలు, మీరందరూ అని చెప్పి మీ అందరికి ధన్యవాదాలు తెలియజేస్తాను. అదే మాదిరిగా ఈరోజు పెద్దపల్లి పార్లమెంట్ సీట్ని భారీ మెజారిటీతో గెలిపిస్తే ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ